ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ నా ఇంటి వాళ్ళే కాల్ చేస్తానండి ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్దించిన ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్దించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు రాయి పార్టీలకన్నా ఆహ్వానించిన నేను ఈ రోజు మన నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నారో నాకు అర్థమవుతలేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి చెప్పండి ఒక ఆరోపణ బాధ అయితే విన స్థితులు లేరా విన స్థితిలో టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు నక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసిన అధ్యక్ష ఏ ముంచిన అధ్యక్ష ఈయన ముంచిన అధ్యక్ష ఈయన బతినిలాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏ మోసం చేశాం ఏ మోసం చేశాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ కానీ అధ్యక్ష సవిదాక పొద్దున ఒక మాట మాట్లాడతాది ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈరోజు ఏం మోసం చేసిన మేము ఆడబిడ్డలాత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచే అక్కడికి తెలియనరు ఇక్కడ ముంచే అక్కడికి తెలియనరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష ఇంకా ఏం లోకం పెట్టుకొని ఏం లోకం పెట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఏం చేశారండి ఏం గొప్పలు సాధించారని ఏం చేశారండి పార్టీలు మారి పార్టీలు మారి బరువు తీసి కొత్త ప్రజాస్వామ్యాన్ని గురి చేసింది కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశ్వదించిన ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీదించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాయి పార్టీలకు ఆహ్వానించిన నేను ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతే ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి చెప్పనియండి ఒక ఆడపిల్ల బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా ఎందుకు టార్గెట్ చేస్తున్నా ఏ మోసం చేశాం ఏ మోసం చేశాం ఎవరిని అవమానిస్తున్నా ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈ రోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలం సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడింది చూశాను అధ్యక్ష చాలా ఆవేదన భరితంగా బాధతో వారు సభలో మాట్లాడుతుంటే చూసి సరే వారి బాధ ఏంటో ఒకసారి నేను కూడా మాట్లాడదామని వచ్చాను అధ్యక్ష అధ్యక్ష కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రెండు వేల నాలుగు కంటే ముందు వేరే పార్టీలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని టిక్కెట్ ఇచ్చి వారిని ఐదు సంవత్సరాలు ఫుల్ ఫ్లెడ్జెడ్గా మంత్రి చేసి రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ టికెట్ ఇచ్చి మళ్ళీ మంత్రి చేసి ఒక దశాబ్ద కాలం అధ్యక్ష అత్యంత ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు వారికి ఇచ్చి ఒక దశాబ్ద కాలం వారు మంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది అధ్యక్ష రెండు వేల తొమ్మిది వినండి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మంత్రిగా ఉన్నటువంటి సత్యరాజన్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగులో కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది అధ్యక్షుడు సరే దురదృష్టమో అదృష్టమో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేదు టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ బాగా ఆలోచన చేసి బాగా ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఒక సిఎల్పి లీడర్ గా ఒక ఎల్ఓపిగా ఈ సభకి ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ పెద్ద హృదయంతో నన్ను ఆ రోజు ఎల్ఓపిగా నిర్ణయించింది అధ్యక్ష ఒక బలహీన వర్గాల దళిత వర్గానికి సంబంధించి నన్ను ఒక సిఎల్పి లీడర్గా చేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు సిఎల్పి లీడర్గా దళితుని చేయలేదు అధ్యక్ష మొట్టమొదటిసారి నన్ను చేసి అక్కడ కూర్చోబెడితే ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపిగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం నేను వారి ఇంటికి వెళ్ళి కూడా అడిగాను అధ్యక్ష నాతో పాటు అనేక మంది నాయకులు తీసుకొని పోయి అమ్మ ఎల్లబాకండి మీరు పోతే ఎల్లోపి స్టేటస్ పోతుంది కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది పది సంవత్సరాలు మీరు మంత్రిగా అనుభవించారు మీరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీకు ఏం తక్కువ చేయలేదు మీకు ఇంకా కావాలంటే ఇంకా చాలా చేస్తుంది చివరికి మీ అబ్బాయికి పార్లమెంట్ సీట్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది చేయబాకండి అని పదే పదే బతిలాడితే వారు చేసింది ఏంటి అధ్యక్ష ఒక్కసారైనా ఆలోచన చేశారా ఒక్కసారైనా ఆలోచన చేశారా మీరు ఏం ఆలోచన చేశారా నీ అధికారం కోసం మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదని ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పి లీడర్ గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టి పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష నేనా కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది వారా ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభా నాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఏం చేశారని ఏం గొప్పలు సాధించారని ఏం చేశారని పార్టీలు మారి పార్టీలు మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కృషి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఆవేదన చెందుతున్నారు బాధపడుతున్నారంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష ఇది కాదు బాధపడాల్సింది మీరు బాధపడాల్సింది మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఇంకా ఇంకా ఏం చూచం ನಮಸ್ಕಾರ ನಮಸ್ಕಾರ ಮುಖ್ಯಮಂತ್ರಿ ವಾಯ್ಕರೆ ಸೀನಿಯರ್ ಮಹಿಳಾ ನಾಯಕರನ್ನು ನಮಮಾನ್ಯ ಮುಖ್ಯಮಂತ್ರಿ ವಾಯ್ಕರೆ ನಮಸ್ಕಾರ ಸೀನಿಯರ್ ಮಹಿಳಾ ನಾಯಕರನ್ನು ನಮಮಾನ್ಯ ಮುಖ್ಯಮಂತ್ರಿ ವಾಯ್ಕರೆ ನಮಸ್ಕಾರ ನೈಚಲೇಗ ನೈಚಲೇಗ ಹಣ ಸಾಹೇ ನೈಚಲೇಗ ಇದೇ ಮೈದಾಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸಸ